రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి పోయిన సంవత్సరం అధిక దిగుబడి సాధించినటువంటి ఒక మంచి పత్తి విత్తనం గురించి ఈ వీడియోలో రైతులకైతే చెబుదామని వీడియో అయితే తీయడం జరిగింది. ఆ విత్తనం అనేది మనం కూడా వేయటం జరిగిందండి. అందుకోసమనే దీని గురించి రైతులకి చెప్పటం జరుగుతుంది. వీడియో గిట్ట చూసిన ప్రతి ఒక్క రైతు మాత్రం పక్కా ఒక లైక్ మాత్రం చేయండి. అలాగే వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మనం ఆ విత్తనం గురించి చూద్దాం. ఆ విత్తనం పేరు వచ్చేసి రాశి సీడ్ వాళ్ళది షిఫ్ట్ అనే విత్తనం. ఇది దాదాపుగా మార్కెట్లోకి రెండు సంవత్సరాల నుంచి రావటం జరిగిందండి. ఈ విత్తనం, ఈ షిఫ్ట్ అనే విత్తనం, ఇది పోయిన సంవత్సరం అలాగే అంతకుముందు సంవత్సరం కూడా ఇది దిగుబడి అయితే రావటం జరిగింది. ఇది విత్తనంలో కాయ సైజ్ చూసుకున్నట్లయితే మంచి లావుగా ఉంటుందండి. అలాగే గుబ్బ కూడా పెద్దగా రావటం, మనకి కూలీలు కూడా తీయటానికి తేలిగ్గా ఉండటం జరిగిందండి. మనం ఈ విత్తనంలో గమనించిందల్లా ఏంటంటే అధిక వర్షాలు వచ్చినా సరే మొక్క అయితే పచ్చగానే ఉందండి. అలాగే గూడ కూడా రాలేదు, పూత కూడా రాలిపోలేదండి. ఇది ఎప్పటికప్పుడు పూత మాత్రం పిందయిందండి. దాదాపుగా పుచ్చు కూడా మనం తక్కువేనండి. అందుకోసమే ఈ విత్తనం అయితే మనం అయితే వేయటం జరిగిందండి. అలాగే ఇది పంటకాలం వచ్చేసరికి నూట ఇరవై రోజులండి. ఇది నూట ఇరవై రోజుల తర్వాత మనం మళ్ళా తిరిగి మొక్కజొన్న అయితే వేసుకోవడానికి ఇది అనుకూలమైన విత్తనం అండి. ఈ విత్తనం ఈ విత్తనం గురించి మిగిలిన రైతులు ఎవరైనా వేసి ఉంటే కామెంట్లో ఆ విత్తనం ఎలా ఉందనేది మీ అభిప్రాయం కూడా చెప్పండి. ఓకే అండి.